బాయిలో ఏం చేస్తున్నావు మావా?
భరతనాట్యం చేస్తున్నాను. బాయిలోకి ఎందుకు వస్తారు? ఒకటి నీళ్ళు తాగేదానికి వస్తారు, లేదంటే సచ్చేదానికి వస్తారు.
నీళ్లు మాత్రం తాగొద్దు మావా.
అంటే సావమంటావు?
అట్ట కాదు మావా, ఆ నీళ్లు క్లీన్ గా లేదు మావా.
ఓ అదే, పైనుండే నీళ్ళు తోసేనాం అనుకో, కింద నుంచి క్లీన్ గా ఉండే వాటర్ పైకి వస్తాయి, దాన్ని తాగొచ్చు.
అయితే నాకు కూడా దాహంగా ఉంది మావా.
మరి రా తాగుదు.
వస్తున్నా.
ఎవడ్రమ్మా బాయి కాడా?
ఈ బావి ఓనర్ వస్తున్నాడు మావా.
వస్తే ఏమంటాడో? మనం నీళ్ళకే తాగుతుండేది, దానికేమంటాడో?
ఆయన ఈ బావిలో చేపలు వదులున్నాడు మావా, మన చేపలు దొంగతనం చేసే దానికి వచ్చినాం అనుకుంటాడు.
సచ్చినరా. ఐడియా, ఊపిరి బిగపెట్టి నీళ్ళలో దాక్కునేద్దాం, ఆయన నిలిపిన తర్వాత లేద్దాం.
ఎవడు లేదులే, ఉంటే సచ్చునుంటాడు.
ఏంద్రా సౌండ్?
ఎవరు లేదులే.
టెంకాయతో కొట్టాడు మావా.
సరే సర్లే మచ్చా. మచ్చా, ఈ బావిలో పాములుండాయా?
ఈ బావిలో ఉండవు మావా.
మరి నీ భుజం మీద ఉండేది ఏంటి?
నా భుజం పైనే ఉంటది, చొక్కా ఉంటదా?
కొరికేమంటది మచ్చా.
సూపర్ ఐడియా మావా, కొరకర తినుకొచ్చు.